నమస్తే ఫ్రెండ్స్, నిన్న డోల బాల వీరాంజనేయ గారు ఇచ్చిన ఒక ప్రెస్ రిలీజ్లో ఆయన చెప్పిన మాటలనే మనం ఒకసారి గమనిద్దామండి. ఆయన ఏమన్నారంటే, మేము దివ్యాంగులకి పెన్షన్స్ని తొలగించడానికి కాదు, అర్హతని పరిశీలించడానికి మాత్రమే ఈ సదరన్ వెరిఫికేషన్ చేస్తున్నాం. బాగానే ఉంది. ఇంకో మాట కూడా అన్నారు. ఇంకో మాట ఏంటంటే, జగన్ గారి గవర్నమెంట్లో అనర్హులకి, అంటే అర్హత లేకపోయినా చాలామందికి పెన్షన్స్ ఇచ్చారు, వాటిల్ని మేము వెరిఫై చేస్తున్నాం అని ఒక మాట చెప్పారు. ఇది కూడా బాగానే ఉంది. ఇంకో మాట ఏమన్నారంటే, అర్హత ఉన్న ప్రతి ఒక్కళ్ళకి దివ్యాంగులకి పెన్షన్స్ తొలగించాం అని చెప్పారు. ఇది బాగానే ఉంది. అయితే ఈయన చెప్పిన దాంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అర్హత లేకపోయినా పెన్షన్స్ ఇచ్చారు, వాళ్ళని తొలగిస్తామని. సరే, అర్హత లేకుండా ఏ ఒక్క దివ్యాంగులు కూడా పెన్షన్స్ మీరు ఇవ్వద్దు. జగన్మోహన్ రెడ్డి గారు మనకి అర్హత లేకపోయినా ఇచ్చుంటారు, ఓకే, బాగానే ఉంది. అయితే నాకు నిన్న పెట్టిన చాలామంది ఒక 5-6 దివ్యాంగులు ఏం చేశారంటే, సార్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇచ్చిన తీసుకున్న పెన్షన్ తీసుకున్న దివ్యాంగులు వాళ్ళు చాలామంది బాగానే ఉన్నారు. ఇంతకీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గవర్నమెంట్లో ఇచ్చిన పెన్షన్స్ని కూడా వెరిఫై చేసి రద్దు నోటీస్ ఇస్తున్నారు. ఇది మాకు కొంచెం బాధగా ఉంది, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, మరి వాళ్ళకి తెలుస్తుందో లేదో అని చెప్పారు. అందుకనే ఈ వీడియో పెట్టాను. ఈ వీడియో కొంచెం క్లారిటీ చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. నేను చెప్పేది ఒకటే, నేను విన్నపించుకుంటుంది ఒకటే దివ్యాంగుల తరపున, సార్ అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వండి, లేని వాళ్ళకి తీసేయండి, ఇందులో సమస్య ఏమీ లేదు. మరి మన టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది కదా, అందులో అర్హత లేని వాళ్ళకి ఇచ్చారని కదా, మరి అలాంటప్పుడు అవే పరిశీలిస్తే పోయేది కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెన్షన్స్ని కూడా, అంటే 2014లో బాబు గారు వచ్చారు, అప్పటికి కూడా రీవెరిఫికేషన్ చేసి చాలామందికి పర్సంటేజీ తగ్గించారంట. అప్పట్లో ఒక 60% ఉందనుకో, 38 30 ఎంతో ఇచ్చారంట. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవి కూడా 30 ఏళ్ళు 35 ఏళ్ళ క్రితం పెన్షన్స్ను కూడా తొలగించడం కరెక్ట్ కాదేమో అనేది నా ఉద్దేశం. సరే, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెన్షన్స్ను కూడా తొలగించే పని అయితే మరి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సక్రమంగా ఇవ్వలేదా అని ప్రజలు అనుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారే సక్రమంగా ఇవ్వలేదా, మరి ఆయన కూడా ఇవ్వలేదు కదా. ఇలా ఒక జనానికి ఒక కన్ఫ్యూజన్ ఉంది. అందుకని ఏది ఏమైనా బాల వీరాంజనేయులు గారు చెప్పినట్టుగా అర్హత ఉన్న వాళ్ళకి మాత్రం ఉంచండి, కానీ పాపం వాళ్ళని కొంచెం గమనించండి, వాళ్ళ బతుకులు చాలా అధ్వానంగా ఉంటాయి. కొంచెం గమనించి జాలి చూపిస్తే మన ప్రభుత్వానికి కూడా మంచిదనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.